Hello, hi, welcome or welcome back to my channel. So ఈ వీడియోలో అయితే నేను మీకు ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, ఆల్రెడీ బుజ్జిబాబు పుట్ట పొంగళ్ళ ఫంక్షన్ part 1 అయితే అప్లోడ్ చేశాను. సో ఇది వచ్చేసి part 2 అనమాట. అంటే అలా పుట్ట పొంగళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత థర్డ్ డే, అంటే ఒక డే తర్వాత ఇంకో డే ఏం చేయాలి అంటే, ఎర్లీ మార్నింగ్ లేచి నీట్గా హెడ్ బాత్ చేసేసి ఆ తర్వాత ఇంట్లో పొంగల్ అయితే పెట్టాలన్నమాట. ఈ పొంగల్ని మనం దీపారాధన చేసి దేవుడికైతే పెట్టాలి. మన ఇంట్లోనే దీపారాధన చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇక్కడ నేను బెల్ల పొంగల్ అయితే చేస్తున్నాను. సో ఇలా పొంగల్ చేసి అంతా రెడీ చేసుకున్న తర్వాత బుడ్డిగాడికైతే కంప్లీట్గా గుండు చేయించేస్తున్నాము. వాడు అప్పుడే నిద్ర లేచాడు. సో ఇంకా నిద్ర మత్తులో ఉన్నాడనమాట. గుండు చేసినంతసేపు ఏడవలేదు, కానీ చేసిన తర్వాత అంటే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏడవడం స్టార్ట్ చేశాడు. ఎప్పుడైనా సరే మనం ఏది అనుకుంటామో అది జరగదు, అది ఆ టైంకి ఏం జరగాలో అదే జరుగుద్ది అనమాట. సో ఇప్పుడు బుడ్డిగాడు ఏడుస్తాడు అనుకున్నాము, కానీ వాడు ఏడవలేదు. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏడ్చాడు వెరైటీగా.
ఫైనల్గా గుండు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ ఏంటంటే నేను పార్ట్ 1లో అప్లోడ్ చేశాను కదా, పార్ట్ 1. సో ఆ టెంపులే అనమాట, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఈసారి ఏంటంటే మా వరకే వచ్చాము, అంటే నేను మా హస్బెండ్ బుడ్డోడు వరకే వచ్చాము. అప్పుడే వర్షం పడి లైట్గా తగ్గింది. సో అందువల్ల క్లైమేట్ కొంచెం చల్లగా అనిపించింది. సో ఇంకా టెంపుల్కి వచ్చి దండం పెట్టేసుకొని చలివిడి అవన్నీ కూడా పాలు అవన్నీ కూడా దేవుడికి వంచేసి, అంటే పుట్ట దగ్గర వంచేసి ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చాము. పుట్ట పొంగళ్ళు జరిగిన తర్వాత ఇది థర్డ్ డే అని చెప్పాను కదా. సో ఆ థర్డ్ డేకి ఫస్ట్ డేకి మధ్యలో వన్ డే ఉంది కదా, అప్పుడు కేదారేశ్వర స్వామి నోములు అయితే చేశాము. నా నెక్స్ట్ వీడియో నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. అండ్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇలా నైవేద్యం పొంగలి నైవేద్యంగా పెట్టి దీపారాధన అయితే చేశాము. సో ఇంతే ఫ్రెండ్స్, ఇంతటితో పుట్ట పొంగళ్ళు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thank you for watching. See you soon in my next video. Bye bye.